అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఏ సాయిబ్ అన్న, ఏం కార్ తెచ్చినావు, ఏంది ఏం పెడుతున్నావు, ఒక దెబ్బ రెండు పెట్టెలు అంటావు, ఒక కారా రెండు కార్లా మూడు కార్లు అనుకుంటురా? ఏ కార్ లేదు. ఎందుకంటే ఒక్క దెబ్బకు రెండు పెట్టెలు, మొత్తం రెండు మూడు కార్లు పెట్టే మన ఛానల్ ముఖ్యమైన గుండెకాయ మన వన్ ప్లస్ మొబైల్ వచ్చేసి కొంచెం డిస్ప్లే ప్రాబ్లం వల్ల దాన్ని వర్క్షాప్లో ఇచ్చినాం. రిపేర్ నడుస్తుంది. డిస్ప్లే అయితే మళ్ళీ వీడియోలు అప్లోడింగ్ అవుతాయి. ఎందుకంటే మొత్తం మన ఛానల్ పెట్టిన కాంచి వేల కార్లు అప్లోడ్ చేసిన మన mobile one plus present display problem వల్ల దాన్ని అయితే మొబైల్ షాప్లో ఇచ్చినాం. ఎందుకంటే మనం వీడియో క్రియేట్ చేయాలంటే మొత్తం మన వన్ ప్లస్ అయితే వర్క్షాప్లో ఉంది. బట్ మనం ఛానల్లో మీకు ఇవాళ వరకు కూడా మనం ఇంతమంది కార్లు ఇప్పించినాం, అందరికీ కార్లు ఇప్పిస్తున్నాం. బట్ మీకు అందరికీ 1000 రూపాయలు సెల్ఫ్ డిపాజిట్ చేయాలి చేయాలని వీడియోలు చెప్తున్నా, కానీ ఇంకా క్లియర్ దాని వీడియో చేయలేదు. ఈరోజైతే వీడియో చెప్తున్నా. ఒకటి, మన సైఫ్ కార్స్లో 71,000 మంది 700 మంది, 71,700 మంది సబ్స్క్రైబర్స్, 71,700 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వేల మంది కార్లు ఇప్పిస్తున్నాం నెలకు దగ్గర దగ్గర ఒక 60-70 కార్లు. ఇంతకుముందు 100 కార్లు కూడా ఇప్పించినాం నెలకి. బట్ ప్రజెంట్ ఇప్పుడు ఇయర్ ఎండింగ్ కాబట్టి కొంచెం అందరికీ ఏంటంటే ఆలోచన, అదొకటి జిఎస్టీ రేట్లు తగ్గినాయి, కొత్త కార్లు తీసుకుందామా, ఇయర్ ఎండింగ్ కాబట్టి కొంచెం ఇయర్ 2026 తీసుకుందాం అన్న ఆలోచన కొంచెం ఫ్రంట్ బ్యాక్ కొంచెం అప్ డౌన్ ఉంటారు. అంతేగాని కొంచెం మనం నెలకైతే ప్రజెంట్ ఒక 40 50 50 కార్లు ఇప్పిస్తున్నాం. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందరికి ఇప్పిస్తున్నాం. బట్ పోతే మన ఛానల్లో సెల్ఫ్ డిపాజిట్ 1000 రూపాయలు అనేది సిస్టమ్ అయితే ఉంది. అది ఇవాళ కాదు, 4 ఇయర్స్ నుంచి ఉంది. అందరికీ ఒకటి, మన ఛానల్లో సెల్ఫ్ డిపాజిట్ అన్న మెంబర్షిప్ అన్న రెండు ఒకటే. బట్ ఫస్ట్ 1000 రూపాయలు చేసిన వాళ్ళకే దీంట్లో ఇంపార్టెంట్ ఉంటుంది. చేయని వాళ్ళకి మనం నెంబర్లు ఇయ్యం. ఎందుకంటే 1000 రూపాయలు చేసి వాళ్ళకు కారు తీసుకోవాలని ఛానల్ ఫాలో అవుతుంటారు, వాళ్ళకి కావాల్సిన కార్ కోసం వెయిట్ చేస్తుంటారు. కాబట్టి మనం వాళ్ళకే నెంబర్లు ఇస్తాం. ఇప్పుడు వేరే వాళ్ళు కాల్ చేసి అన్న మాకు నెంబర్ అన్న మేము కార్ తీసుకుంటే ఇస్తాం, నీ దగ్గరకు వస్తాం, వచ్చి చూసుకున్నాక నచ్చితే ఇస్తాం, ఇవన్నీ ఉండవు. ఛానల్లో మనం డైలీ కార్లు రోజుకి దగ్గర దగ్గర ఇప్పుడు ఒక్క వీడియోలో ఒకప్పుడు ఒకటే పెట్టేది, ఇవాళ ఒక వీడియోలో 2 కార్లు పెడుతున్నాం. రోజుకు 3-4 వీడియోలు పెడుతున్నాం. దగ్గర దగ్గర 6-8 కార్లు పెడుతున్నాం. నెలకు 200 కార్లు పెడుతున్నాం. మీరు ఒక్కసారి 1000 రూపాయలు చేసుకుంటే ప్రతి ఒక్క కారు తీసుకునే చాయిస్ ఉంటుంది మీకు. ఇక మీరు ఒకటి, ఇక ఎన్ని కార్లు ఎప్పుడైనా తీసుకొచ్చి ఒక కార్ కొనే వరకు మీకు సర్వీస్ ఉంటుంది. బట్ ఛానల్ సిస్టమ్ అది. బట్ 1000 రూపాయలు చేసిన వాళ్ళకి నెంబర్లు ఇస్తాం. బట్ ఏదున్నా మీరు మా ఛానల్ చూడండి, ఫాలో అవ్వండి. ఒక్కరోజు కాదు, నెల రోజులు కాదు, 2 నెలలైనా 3 నెలలైనా చూసి మీకు నమ్మకం అయితేనే చేయండి. బట్ నేను మాత్రం 1000 రూపాయలు చేసిన వాళ్ళకే నెంబర్లు ఇస్తాను, అంతేగాని చేయని వాళ్ళకి నెంబర్లు ఇయ్యను. ఎందుకంటే చాలామంది చేసి ఫాలో అవుతున్నారు, వాళ్ళని కాదని చెప్పి నేను మీకు నెంబర్ ఇస్తే మీరు కార్ నెంబర్ తీసుకుపోయి మీరు కారు కొనుక్కొని వెళ్ళిపోతే చేసిన వాళ్ళు ఏమంటారు, అరే భయ్ ఏంది అన్న నేను 1000 రూపాయలు చేసి ఫాలో అవుతున్నా, ఇవాళకి 6 నెలలైంది, 3 నెలలైంది, 10 రోజులైంది, ఒక్క రోజు అయింది, ఏదన్నా కానివ్వండి, చేసిన వాళ్ళకే నెంబర్లు ఇస్తాం. బట్ సెల్ఫ్ డిపాజిట్ అయితే 1000 రూపాయలు ఉంటుంది ఛానల్లో. చేసిన వాళ్ళకి నెంబర్లు ఇస్తాం. 1000 రూపాయలు చేసుకోండి, మీరు కారు కొనే వరకు నెంబర్లు తీసుకోవచ్చు. బట్ ఈరోజు మనం వీడియో అయితే కార్ వీడియోస్ ఉన్నాయి, దగ్గర దగ్గర ఇంకా 20 కార్లు ఉన్నాయి. బట్ మన మొబైల్ వన్ ప్లస్ అయితే ప్రజెంట్ డిస్ప్లే కొంచెం బ్రేక్ అయింది, కొంచెం మొత్తం హ్యాంగ్ అయిపోయింది. కాబట్టి దాన్ని మనం మొబైల్ షాప్లో ఇచ్చినాం, అది వర్క్ నడుస్తుంది, డిస్ప్లే చేంజ్ అవుతుంది. అది అయితే మళ్ళీ మనం నడుస్తుంటుంది, మొత్తం వీడియోలు పెడుతుంటాం, అర్థం చేసుకోండి, ఓకేనా. ఏదైనా మీకు లో బడ్జెట్ కార్లు ఛానల్లో మ్యాక్సిమం 20,000 కాడ నుంచి 30,000 కాడ నుంచి 50,000 లోపు తక్కువ రేటులో కార్లు పెడతాం, అందరికి ఇప్పిస్తాం. ఏపీ తెలంగాణ కాదు, ఆల్ ఇండియాలో కూడా మన ఛానల్కు మంచి పేరు ఉంది. Saif Cars World అంటే తక్కువ రేట్లో కార్లు పెడతారు అనేది ఒక నమ్మకం ఉంది. నమ్మకంతో మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు, మీ సబ్స్క్రైబ్ నేను వృధా కానియను. మీరు చేసుకున్న సబ్స్క్రైబ్కి మీకు ఒక కారు బరబ్బర్ తక్కువ రేట్లో మనం ఇప్పించేస్తాం, ఓకేనా. ఎందుకంటే మరి చూడండి, మీరు చెప్పండి, కామెంట్లో పెట్టండి, నేను ఎక్కువ రేట్లు పెడుతున్నా తక్కువ రేట్లు పెడుతున్నా. అమ్మ ఆగమ్మ పెద్దమ్మ, అమ్మ వీడియో మాట్లాడుతూ ఎవరో ఒకరు వచ్చి గొడవ పెట్టుకుంటారు, ఓకేనా. కార్ అయితే ఇప్పుడు ఏం లేదు, మన మొబైల్ వచ్చిన తర్వాతనే మళ్ళీ వీడియోలు అప్లోడింగ్ అవుతాయి. బట్ ఏంటంటే మరి ఏందన్నా మరి నీ మొబైల్ ప్రాబ్లం ఉందిగా, మరి ఎట్లా మాట్లాడుతున్నావు అంటే మన జీమెయిల్ లింక్ అనేది 2 మొబైల్స్లో ఉంది. మనం మాట్లాడేది ఏంటంటే ఎక్కువ మన ఈ వివో దీంట్లో వివో V29లో మన వీడియోలు మాట్లాడేది మొత్తం. బట్ క్రియేటింగ్ మాత్రం వన్ ప్లస్, అది దాదాపు 4 years back cell one ప్లస్నే creating ఉంటుంది. ఇది ఏమన్నా వీడియోలు మనం మాట్లాడేది మొత్తం దీంట్లో, దీని నుంచి మనం వీడియో షేర్ చేసి వన్ ప్లస్ నుంచి మాట్లాడతాం. బట్ మన ఛానల్ జీమెయిల్ మాత్రం దీంట్లో దాంట్లో రెండింటిలో ఉండడం వల్ల మనం అందుకే ఇక్కడ ప్లేయింగ్ ఏం లేదు, ఆపరేటింగ్ లేదు, క్రియేటింగ్ లేదు. మన వివోలో క్రియేటింగ్ ఉండదు, ఏదున్నా వన్ ప్లస్లోనే ఉంటుంది క్రియేటింగ్. పక్కన ఫోటోలు ప్లే కావాలన్నా, మొబైల్ నెంబర్ రావాలన్నా, సీరియల్ నెంబర్ పడాలన్నా one plus. But one plus కొంచెం రిపేర్లో ఉంది, అది వస్తే నేను మీకు క్లియర్గా మంచి వీడియోలు పెడతా, తక్కువ రేట్లో పెడతా, అర్థం చేసుకోండి. అందుకే దీంట్లో ప్లేయింగ్ ఏం లేదు. ఇది ఏంటంటే డైరెక్ట్ న్యాచురల్గా మెయిల్ ఉండడం వల్ల మనం మాట్లాడి వీడియో ఇసి పెడుతున్నాం, లైవ్ వీడియో, ఓకేనా. అర్థం చేసుకోండి కొంచెం. అందుకే ఈ మధ్య మొబైల్ కొంచెం డిస్టర్బ్ చేస్తుంది, అది ఇవాళ రిపేర్కి ఇచ్చినాం, అది డిస్ప్లే చేంజ్ అయితే ఇంకా మీకు మంచిగా నేను ఎక్కువ వీడియోలు పెడతా, అర్థం చేసుకోండి. ఓకే, ఉంటా. Right, best of luck, good evening. Right అన్న.